కావలిపట్నంలోని 6వ వార్డు గిరిజన కాలనీ గిరిజనులు కావలి అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టి స్వాగతం పలకగా యువత దారులో పూల వర్షం కురిపిస్తూ బాణాసంచా పేల్చి సంబరాలు చేస్తూ బ్రహ్మరథం పట్టారు. కృష్ణారెడ్డిని గజమాలతో సత్కరించి కాలనీలోని రామాలయంలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో కృష్ణారెడ్డి పాల్గొని రాముల వారిని దర్శించుకుని వేద పండితుల ఆశీర్వచనాలు పొందారు. కృష్ణారెడ్డికి మద్దతు తెలపడానికి పెద్ద ఎత్తున గిరిజన కాలనీ వాసులు విచ్చేశారు.
లోపలికి పోయి తెలుగుదేశం సైకిల్ మీద గుద్దువేయటం ఒకే ఒక ఓటు. కానీ నేను 5 సంవత్సరాలు మిమ్మల్ని కాపలా కాసుకుంటాను అని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. ఎందుకంటే నా రాజకీయంలో మొట్టమొదట యాదృచ్ఛికంగా కావచ్చు, మా జంపాని ప్రసాద్, బాసర వెంకటేశ్వర్లు, మన రైతు శ్రీనివాసులు, లేదంటే ఈ శ్రీనివాసులు, రమణయ్య, లేదంటే ఆ శ్రీనివాసులు, వీళ్ళందరూ కూడా నన్ను ఆహ్వానించినప్పుడు ఈ మంచి రోజు రావాలి, ఇంకా నేను ఎక్కడికి పోలేదు కదా అనుకుంటే సాయంత్రం ప్రశాంతమైన వాతావరణంలో మంచి కాలనీకి తీసుకొచ్చినందుకు మీకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. తప్పకుండా నా జీవితంలో నా పెళ్లి రోజు ఎట్ట గుర్తుపెట్టుకుంటానో, నేను ఈరోజు ఓటు అడగడానికి వచ్చిన ఊరు కొన్నదిన్న గిరిజన కాలనీ కూడా అలాగే గుర్తుపెట్టుకుంటానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంతమంది యూత్, ఇంతమంది యూత్, ఇంతమంది యూత్ ఇప్పటిదాకా నాకు కనిపించలే, ఎక్కడో ఉన్నారు, దాంకొని ఉన్నారు. ఇటుపక్క పెద్దలు, అటుపక్క తల్లులు, ఇంతమంది సమక్షంలో నేను మొట్టమొదటి అడిగింది ఓటు మిమ్మల్ని. దయించి నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను కూడా పుట్టి పెరిగింది బ్రాహ్మణ కాక అగ్రహారం. అక్కడ కూడా మాకు తలపలోళ్ళు ఉన్నారు, పోట్లూరు వాళ్ళు ఉన్నారు, పామంచి వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీకు బంధువులు ఉంటే బహుశా తెలిసే ఉంటుంది నా గురించి, మీరు తెలుసుకోండి. నేను ఎటువంటి వ్యక్తిని అని కూడా మీకు చెప్తారు. మీ బంధువులు జలదంకి మండలంలో ఎవరున్నా కూడా రాజకీయంగా పేదవాళ్ళు అనేటువంటి వాళ్ళకి ముఖ్యంగా యానాదులు పడలు ఎలా ఉంటాను అనేది నేను మా కాలనీల్లో, మా ఊర్లో అందరికీ మేమే కాలనీలు కట్టించి ఇచ్చాను. తప్పకుండా ఈ కాలనీకి అన్ని విధాల సేవ చేస్తానని కూడా మీకు అందరికి కూడా ఆ దేవుడి ముందు మీకు మాటిస్తున్నా. మాట తప్పకుండా నెరవేర్చి మిమ్మల్ని అందరినీ ఆనందింప చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.